బంగారం లాంటి భూమి ఈ ఇంటికి కోడలుగా వస్తానంటే నేనెందుకు వద్దంటాను అని శారద అంటే, ఇందాక భూమి ఊసే ఎత్తద్దన్నావు కదా అని కేపీ అంటాడు. అంటే ఆ రోజు గగన్ని అవమానించి మాట్లాడింది కదా, అందుకే ఆ కోపం. తనే నా ఇంటికి కోడలుగా వస్తాను అంటే నేనెందుకు వద్దంటాను, కానీ భూమి ఈ ఇంటికి కోడలుగా రా రావడానికి ఎలా ఒప్పుకుంటుంది అని శారద అంటే, మనమే ఒప్పించాలి. భూమికి గగన్ అంటే ఒక రకమైన ఇష్టం ఉంది. ఆ రోజు గగన్ని అవమానించి పంపించిన తర్వాత భూమి చాలా ఏడ్చింది. నేనే ఓదార్ ఓదార్చాను. భూమికి గగన్ మీద ఉన్న ఇష్టాన్ని మనమే ప్రేమగా మార్చాలి, అది కూడా నక్షత్రాన్ని అడ్డు పెట్టుకొని చేయాలి అని కేపీ అనడంతో అదేలా అని శారద అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నక్షత్ర ఏదో ఒకటి చేసి గగన్ని పెళ్లి చేసుకోవాలని చూస్తూ ఉంది. వాళ్ళిద్దరూ ఒక్కటైపోతారన్న కోపంతో ఉక్రోషంతో భూమిలో రావాలి. అప్పుడు నాది అనుకున్నది దూరమైపోతుంటే భూమికి ఉక్రోషం ఎక్కువైపోతుంది. ఎలాగైనా సరే గగన్ని పెళ్లి చేసుకోవాలని ఇష్టం కాస్త ప్రేమగా మారిపోతుంది. గగన్ని పెళ్లి చేసుకుంటుంది. అటువైపు నుంచి నేను నరుక్కు వస్తాను, ఇటువైపు నుంచి నువ్వు నరుక్కు రావాలి. గగన్ నక్షత్రాల మధ్య పెళ్ళి అయిపోతుందని మనం పుట్టిస్తూ ఉన్నామనుకో, అప్పుడు వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఎక్కువైపోయి వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు. ఇది మనం చేయాలి, కాబట్టి ఇందులో నీ పాత్ర కూడా ఉంది అని గగన్ని భూమిని మనం ఒక్కటి చేస్తున్నాం, పెళ్లి చేస్తున్నాం, సరే చేస్తావా అని అనడంతో సరేనండి ఇది చాలా బాగుంది, నేను చేస్తాను అని శారద అంటుంది. చూడు శారద, మన ఇద్దరి పెళ్ళి అయినప్పటి నుంచి నేను ఎప్పుడూ నిన్ను సంతోషపెట్టలేదు. భూమిని నీకు ఈ ఇంటి కోడలుగా పంపించి నేను నీ ముఖంలో సంతోషం చూస్తాను శారద అని కేపీ మాట ఇస్తూ ఉంటాడు. తర్వాత నక్షత్రాన్ని డిశ్చార్జ్ చేయడంతో నక్షత్రం తీసుకొని అపూర్వ వాళ్ళందరూ ఇంటికి వస్తారు. ఎలా ఉంది అని మీరా భూమి అందరూ కూడా అడుగుతూ ఉంటారు. అమ్మ భూమి నక్షత్రకి దిష్టి తీ, హారతి ఇవ్వు అని చెప్పడంతో భూమి దగ్గరుండి దిష్టి తీస్తుంది. తర్వాత నక్షత్రాన్ని బెడ్పై కూర్చోబెట్టి, అమ్మ నక్షత్ర నీకు బాగైపోయే వరకు ఫుల్ రెస్ట్ తీసుకో, నేను కాలేజీకి ఫోన్ చేసి మాట్లాడతాను, దగ్గరుండి నక్షత్రాన్ని చాలా బాగా జాగ్రత్తగా చూసుకోండి అని శరత్చంద్ర బామ్మకి మీరాకి బిందుకి అందరికీ కూడా చెప్తూ ఉంటాడు. అయితే ఈ లోపల గోరింటాకు పిన్ని ఏదేదో సుత్తి మాట్లాడుతూ ఉంటుంది. మీకందరికీ చెప్పి నేను తప్పు చేశాను, మీకు కాదు చెప్పాల్సింది, అమ్మ భూమి మీ చెల్లెల్లాంటి నక్షత్రాన్ని జాగ్రత్తగా చూసుకో అని శరత్చంద్ర అంటాడు. లాంటి నాన్న లాంటి ఏంటి నాన్న, చెల్లెలే నేను చూసుకుంటాను కదా అని భూమి అంటుంది. నీకు ఏం కావాలన్నా భూమి దగ్గరుండి చూసుకుంటుంది నక్షత్ర అని శరత్చంద్ర వెళ్ళిపోగానే, ఇంకా ఏంటి మీరందరూ ఇక్కడే నిలబడి ఉన్నారు, నా చెల్లెలు నక్షత్రాన్ని నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి వెళ్ళండి అని భూమి అంటుంది. దాంతో బామ్మ వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నా చెల్లెలు నక్షత్రాన్ని నేను చూసుకుంటాను కదా, ఏంటి మీకు బొట్టు పెట్టి చెప్పాలనా, వెళ్ళండి అని భూమి అపూర్వకి చెప్తూ ఉంటుంది. నా కూతుర్ని నేను చూసుకోగలను అని అపూర్వ అంటుంది. చెల్లెలు సిస్టరు అని చెప్తున్నాను కదా, మీకు మీరెందుకు అర్థం చేసుకోరు అని భూమి అంటుంది. మమ్మీ అదంతా కాదు, మళ్ళీ ముందు పెళ్ళెప్పుడు చేస్తావో చెప్పు గగన్ బావతో అని నక్షత్ర అంటుంది. అబ్బా నోరు మూసుకోవే అని అపూర్వ గోరింటాకు పిన్నిని సైగ చేస్తూ ఉంటారు. ఏంటి పెళ్ళేంటి అని భూమి అడుగుతూ ఉంటుంది. అవన్నీ నీకెందుకు, ముందు వెళ్ళు అని అపూర్వ అంటుంది. మీరు నా దగ్గర కావర్ చేయడానికి ఏమీ ప్రయత్నించని అవసరం లేదు. గగన్ గారి కోసమే నక్షత్ర చావబోయిందని మీతో మాట్లాడుతున్నప్పుడు నేను కూడా విన్నాను. నాన్నకి ఈ విషయం తెలిస్తే ఒక్క పోటు పొడిచి నక్షత్ర ప్రాణాలు తీస్తారని మీరు మాట్లాడిందంతా కూడా నాకు తెలుసు. మళ్ళీ ఈ పెళ్లి టాపిక్ ఏంటి అని భూమి ప్రశ్నిస్తూ ఉంటే, యాక్సిడెంట్లో దాని చిన్న మెదడు చితికి ఇలా మాట్లాడుతోంది, చెప్పాను కదా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. అమ్మ తల్లి నీకు దండం పెడతాను, మమ్మల్ని టెన్షన్ పెట్టకుండా వెళ్ళు తల్లి అని భూమికి అపూర్వ దండం పెడుతూ ఉంటే నాకేదో తేడా కొడుతుంది అని భూమి అనుకుంటూ వెళ్తుంది. భూమి పక్కకు వెళ్ళగానే బుద్ధుందా నీకు, దానికి ఆ గగన్ గాడి మీద ఏదో ఉంది అందుకే ఇలా అడుగుతుంది, దాని ముందరే ఇలా మాట్లాడతావా, బుద్ధుందా అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. అయినా కాస్త ఉండి ఉంటే అల్లుడు గారి దగ్గర మీ ఇద్దరి శవాలు ఊరేగించేవారు అని గోరింటాకు పిన్ని అంటుంది. నిన్ను చంపేస్తానని అపూర్వ తిడుతూ ఉంటే, మమ్మీ అదంతా కాదు, ముందు గగన్ బావతో నా పెళ్ళెప్పుడో చెప్పు అని మళ్ళీ నక్షత్ర అదే అడుగుతూ ఉంటుంది. అపూర్వ తల పట్టుకుంటుంది. మువ్వా ఎక్కడున్నావా, కారు రెడీగా ఉంది, నువ్వు నాతో పాటే వచ్చావంటే అలా అలా షికారుకి పార్కుకి సినిమాకి ఎంచక్కా ఎంజాయ్ చేసి రావచ్చు అని చెర్రీ మాట్లాడుతూ ఉంటే, నీకు బుద్ధుందా, అక్కడ నక్షత్ర పెళ్లి గురించి మాట్లాడుతుంటే నువ్వు ఇక్కడ కారు షికారు అని మాట్లాడుతున్నావు అని భూమి అరుస్తూ ఉంటుంది. అయినా నాకేమీ అర్థం కావటం లేదు, నక్షత్ర పెళ్ళేంటి అని అంటే, అయినా అది పెళ్లి చేసుకోవాలంట పెళ్ళి అని భూమి అంటుంది. పెళ్ళే కదా చేసుకోనివ్వు, మంచిదే కదా అని చెర్రీ అంటూ ఉంటాడు. లేదు అది చేసుకోకూడదు, చేసుకో చేసుకోనుగాక చేసుకోకూడదు అని భూమి కోపంగా వెళ్తుంది.
ఇంకా పెళ్ళైనా కూడా ఆటలాడుకుంటున్నారా ఆటలు అని రాజేశ్వరి అంటుంది. అయినా కూడా పెళ్ళై ఇన్ని రోజులైంది కదా, ఎప్పుడూ మీకు పిల్లలు పుట్టేది అని దేవయాని అంటూ ఉంటుంది.
నాకు అస్సలు అర్థం కావటం లేదు, నక్షత్ర పెళ్ళి త్వరగా అవుతేనే కదా మన పెళ్ళి అయ్యేది, భూమికెందుకు అర్థం కావటం లేదు అని చెర్రీ అనుకుంటూ ఉంటాడు.
ఏంటే పిల్లా జల్లా అని అంత తేలిగ్గా తీసి మాట్లాడుతున్నావు?
భూమి బయటికి రాగానే కేపీ కార్తీకి లోపలికి వస్తూ ఉంటాడు.
అయినా పిల్లలు పుట్టాలంటే అది దేవుడు మనకు వరం ఇవ్వాలి అని రాజేశ్వరి అంటుంది.
మామయ్య ఏం మామయ్య ఏదో జరుగుతుంది మామయ్య, ఆ నక్షత్ర పెళ్లి గురించి మాట్లాడుతుంది, అది కూడా గగన్ గారితో అని భూమి అంటుంది.
లేదు, పెళ్ళై ఆరు నెలలైనా కూడా దీనికి కడుపు రాలేదంటే ఖచ్చితంగా దీంట్లో ఏదో లోపం ఉండే ఉంటుంది. నాకు పెళ్ళైన మూడు నెలలకే కడుపు వచ్చింది, దీనికి ఈ జానుకి ఇంకా రాలేదు అంటే ఖచ్చితంగా లోపమే ఉండి ఉంటుంది అని దేవయాని అంటూ ఉంటుంది.
మంచిదే కదమ్మా, నువ్వేమో నా కొడుకు ఇంటికి వస్తే అవసరం లేదని చెప్పి గగన్ని పంపించేశావు, మరి నక్షత్ర గగన్ల పెళ్లి జరిగితేనైనా మంచిదే కదా, నువ్వు ఎలాగో పెళ్లి చేసుకోవు, గగన్కి దగ్గర కావు, కాబట్టి నక్షత్ర గగన్ అయినా పెళ్లి చేసుకుంటే మంచిదే కదా అని కావాలనే భూమిని రెచ్చగొడుతూ ఉంటాడు.
ఏ అలా మాట్లాడకు అని రాజేశ్వరి అంటే, ఈ జాను మీకులాగే పిల్లా జల్లా లేకుండా మిగిలిపోయేలా ఉంది అని దేవయాని వెళ్ళడంతో రాజేశ్వరి జాను చాలా బాధపడుతూ ఉంటారు.
అలా చెప్పి లోపలికి వెళ్తాడు.
పైనుంచి చూస్తున్న మనీషా ఇదేదో నా ప్రాబ్లంకి సొల్యూషన్లా కనిపిస్తోందే, బాగా ఉపయోగపడేలా ఉంది అని అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది.
లేదు లేదు, గగన్ గారు ఎవరికి సొంతం కాకూడదు, నేను గగన్ గారి చుట్టూ వైఫైలా అల్లుకుపోవాలి, అందుకు ఏదో ఒకటి చేయాలి, ఏం చేయాలి ఏం చేయాలి అని భూమి ఆలోచిస్తూ ఉంటుంది.
జాను మా అమ్మ మాటల్ని పట్టించుకోకు అని వివేక్ అంటే, పెళ్ళికి ముందు తిడుతూ పెళ్ళైన తర్వాత తిడుతూ ఉంటే పడి ఉండటానికి నేనెవరండి, ఎందుకు పడాలి అని జాను అంటూ ఉంటుంది.
తర్వాత గగన్ కొంతమంది అమ్మాయిలని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాడు. అప్పుడే భూమి అక్కడికి వచ్చి గగన్ గారు ఉన్నారా అని అడగడంతో ఇంటర్వ్యూ చేస్తున్నారు, క్యాబిన్లో ఉన్నారు అని భూమికి చెప్తారు.
అది కాదు జాను, మా అమ్మ అడిగింది కూడా కరెక్టే కదా, మనకు పెళ్ళై ఇన్ని రోజులైంది ఇంకా పిల్లలు పుట్టలేదు అని వివేక్ అంటే, అయితే ఇందులో నా తప్పేముంది, నేనేం చేయమంటారు అని జాను అరుస్తూ ఉంటుంది.
అంటే ఇది ఏం జరుగుతుంది ఇక్కడ అని భూమి రావడంతో ఇంటర్వ్యూ రావ జరుగుతుంది పిఏగా అని, పిఏ అంటే ఏంటి అని అడుగుతుంది. పర్సనల్ అసిస్టెంట్ అని అతను చెప్తూ ఉంటాడు.
అది కాదు జాను, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుందాం, మన మంచి కోసమే కదా అని వివేక్ అంటాడు.
పర్సనల్ అసిస్టెంట్ అంటే ఏంటి అని భూమి అడుగుతుంటే, అంటే గగన్ గారి వెనకాలే ఎప్పుడూ గగన్ గారితోనే ఉంటారు, అందుకే ఇంటర్వ్యూ జరుగుతుంది, గగన్ గారు చేస్తున్నారు అని ఆది చెప్పడంతో, అంటే ఈ పర్సనల్ అసిస్టెంట్ పిఏగా నేను జాబ్ సంపాదించాననుకో గగన్ గారి వెనకాలే తిరుగుతూ ఉండొచ్చు.
దాంతో జాను కోపంగా వెళ్తూ ఉంటుంది. రాజేశ్వరి సోఫాలో కూర్చొని ఏడుస్తూ ఉంటే, సారీ అత్తయ్య, మా అమ్మ అలా మాట్లాడి ఉండకూడదు, మా అమ్మ మాటల్ని అని వివేక్ బ్రతిలాడుతూ ఉంటాడు. పర్వాలేదురా, మీ చిన్నప్పుడు నేను మీ ఇద్దరిని ఇలా.
అప్పుడు నక్షత్రని దగ్గరికి కూడా రానివ్వకుండా చూసుకోవచ్చు అని భూమి అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు పిఏగా జాయిన్ అవ్వాలంటే ఏం చేయాలి అని భూమి అడగడంతో రెజ్యూమ్ కావాలి, దాన్ని ఫిలప్ చేయాలి, ఫోటో కూడా అతికించాలి అని చెప్తుంటాడు. ఫోటోనా? అదే నాకు ఒక ఫోటో తీయవా అని భూమి అడగడంతో అలాగేనని అతను ఫోటో తీస్తాడు. నాకు ఆ ఫోటో త్వరగా ఇవ్వవా అని భూమి చెప్పి వెంటనే రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఒక వైట్ పేపర్ ఇవ్వమని రె రెజ్యూమ్ని ఫిలప్ చేస్తూ ఉంటుంది. గగన్ అందరమ్మాయిలని ఇంటర్వ్యూ పూర్తి చేసేసి ఇక అయిపోయారా అది అని అడగడంతో ఆల్మోస్ట్ ఆల్ అయిపోయారు సార్ అని అతను చెప్తూ ఉంటాడు. వెంటనే బయటికి వచ్చి ఇంటర్వ్యూలన్నీ అయిపోయాయి, మీరందరూ రేపు రండి, ఎవరు సెలెక్ట్ అయ్యారో రేపు చెప్తాము అని చెప్తూ ఉంటే అప్పుడే భూమి రెజ్యూమ్ పట్టుకొచ్చి ఏంటి ఎందుకు అందరినీ పంపించేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇంటర్వ్యూలు అయిపోయాయి, ఎవరు సెలెక్ట్ అయ్యారో రేపు తెలుస్తుంది, అందుకే పంపించాను అని ఆది చెప్తూ ఉంటాడు. ఇదిగో నేను కూడా అప్లై చేస్తున్నాను, ఇదిగో నా రెజ్యూమ్ వెళ్ళి ఇవ్వు అని చెప్పడంతో మీరా అని ఆది షాకింగ్గా అడుగుతూ ఉంటే అవును నేనే, ఇవ్వు ఇవ్వు అని తన రెజ్యూమ్ని ఇస్తుంది. వెంటనే సార్ ఇంకొకరు ఉండిపోయారు సార్, ఇదిగోండి సార్ రెజ్యూమ్ అని ఆది ఇవ్వడంతో భూమి రెజ్యూమ్ని చూసి గగన్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. భూమి రెజ్యూమ్ని చాలా వింతగా ఫిలప్ చేసి ఉంటుంది. భూమి రెజ్యూమ్ని చూసిన గగన్ రే ఏంట్రా ఇది, తనని వెంటనే తనని పిలువు అని గగన్ చెప్పడంతో అలాగే సార్ అలాగే సార్ అని సార్ మిమ్మల్ని రమ్మంటున్నాడు అని ఆది భూమి దగ్గరికి వచ్చి చెప్తాడు. ఏమంటారో ఏంటో అని భూమి అనుకుంటూ నమస్తే అండి అని అంటూ గగన్ దగ్గరికి వచ్చి నిలబడి ఉంటుంది. వెంటనే గగన్ ఏంటిది ఏంటిది అని రె రెజ్యూమ్ని చూపిస్తూ అడుగుతూ ఉంటాడు. దీనిని తెలుగులో ఆత్మవృత్తాంతం అంటారండి, ఇంగ్లీష్లో రెజ్యూమ్ అంటారండి అని భూమి అమాయకంగా చెప్తూ ఉంటుంది. ఏ బాగోలేదా అని భూమి అంటే చాలా చండాలంగా ఉంది, ఈ రెజ్యూమ్ని చూసి ఎవరైనా జాబ్ ఇస్తారా అని గగన్ అరుస్తూ ఉంటాడు. ఎవరో ఇవ్వాల్సిన అవసరం ఉంది, మీరే ఇస్తారు కదా అని భూమి అంటే షటప్ అని గట్టిగా అరుస్తూ చూడు నా దగ్గర పిఏగా జాయిన్ అవ్వాలంటే మినిమం డిగ్రీ పూర్తయి ఉండాలి, అది పక్కన పెట్టు, ఇప్పుడు ఈ కొత్త నాటకం ఏంటి అని గగన్ అడగడంతో నాటకం ఏంటి అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఉంటున్న ఇంట్లో ఏం తక్కువైందని కొత్తగా నువ్వు ఈ జాబ్ చేయాలి అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇది మరీ బాగుంది, ఊరికే తింటూ కూర్చుంటే నేను అందరికీ అలసైపోను, నేను మీ ఇంట్లో ఉన్నప్పుడు పూరికి డ్యాన్స్ నేర్పించేదాన్ని, తినే తిండికి పూరికి డ్యాన్స్ నేర్పించేదానికి చెల్లుకు చెల్లు అయిపోయేది. అలా అక్కడ డ్యాన్స్ నేర్చుకోవడానికి ఎవరూ రెడీగా లేరు, అందుకే మీరు నాకు ఈ ఉద్యోగం ఇవ్వాల్సిందే, నేను ఉద్యోగం చేసి తీరుతాను, మీరు ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే అని గగన్ ఎదురుగా భూమి కుర్చీలో కూర్చొని ఉంటుంది. దాంతో గగన్ చాలా కోపంగా ఏయ్ లే గెట్అవుట్ గెటప్ అని అరుస్తూ ఉంటాడు. భూమి చాలా బాధగా చూస్తూ ఉంటుంది.